Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే చాలామంది రైల్వే గ్రూప్ డిలో ఒకవేళ ఉద్యోగం వస్తే జాయిన్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రమోషన్ అంటే రెగ్యులర్ ప్రమోషన్ కాకుండా చాలా మంచి పోస్ట్కి వెళ్తూ ఉంటారు అన్నమాట. ఉదాహరణకి వాళ్ళ వద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కానీ group D నుంచి గూడ్స్ గార్డ్ అవ్వడం ఎలా, group D నుంచి అసిస్టెంట్ లోకో పైలట్ అవ్వడం ఎలా, group D నుంచి station master అవ్వడం ఎలా, group D నుంచి technician grade 3 అవ్వడం ఎలా, group D నుంచి టెక్నీషియన్ గ్రేడ్ 1 అవ్వడం ఎలా అని చాలామందికి తెలియదు అన్నమాట. సో group D అంటే ఏంటంటే గైస్, రైల్వేలో దూరడానికి ఒక గేట్ అన్నమాట. మీకు ఒకవేళ రైల్వే ఉద్యోగం మీకు వచ్చింది, అది మీకు బాగాలేదు నచ్చలేదు అనిపిస్తే కనుక మీ వద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక GDCE general department examination జరుగుతూ ఉంటాయన్నమాట. ఒకవేళ మీ వద్ద ఆ పోస్ట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఎగ్జామ్ రాసి డైరెక్ట్గా వెళ్ళొచ్చు అన్నమాట. సింగిల్ సిబిటి ఉంటుంది డిపార్ట్మెంట్లో. సో ఆ డీటెయిల్స్ అయితే ఈరోజు చూద్దాం. సో దీనికోసం నేను rrc చెన్నై వెబ్సైట్కి అయితే వెళ్తున్నాను. rrc చెన్నై వెబ్సైట్ నేను ఓపెన్ చేస్తున్నాను, చూడండి ఇక్కడ, ఓకేనా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుందా, general department competitive examination GDCE. ఇది వచ్చేసి ఓన్లీ ఎవరైతే రైల్వేలో ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ కోసం అన్నమాట, ఓకేనా. ఉదాహరణకి గ్రూప్ డిలో జాయిన్ అయితే లెవెల్ 1 పోస్ట్ కింద వస్తుంది. సో లెవెల్ 1 నుంచి లెవెల్ 2కి, లెవెల్ 4కి, లేదా లెవెల్ 5కి, లేదా లెవెల్ 6కి ఎలా ఎగ్జామ్ రాసి వెళ్ళిపోతారు అనేది మీకు ఈరోజు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. దీంట్లో కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అనేది మీరు తెలుసుకోండి, ఓకేనా. అనుకుంటూ ఉంటారు ఇక్కడ ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు కదా, కట్ ఆఫ్ తక్కువ ఉంటుందేమో అని అనుకోవచ్చు. అలా ఏమీ ఉండదు, కట్ ఆఫ్ కూడా చూద్దాం. ఆల్రెడీ ఇక్కడ ఒక జీడీసీ డిపార్ట్మెంట్ది మన రిజల్ట్ అయితే వచ్చింది. ముందుగా మనం ఇక్కడ చెక్ చేద్దాం ఏంటి డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి ఇక్కడ చెక్ చేద్దాం. నేను ఒక్క నిమిషం ఇంటర్నెట్ అంతకన్నా ముందు ఇక్కడ ఒకసారి క్లిక్ చేసి చెక్ చేద్దాం, ఓకేనా. ఏంటి డీటెయిల్స్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో చూడండి, నోటిఫికేషన్ ఎలా వస్తుంది అంటే rrc వెబ్సైట్స్లోనే వస్తుంది అన్నమాట. నోటిఫికేషన్ మనం చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ వచ్చింది చూడండి, జూనియర్ ఇంజనీర్ది ఐసిఎఫ్ నోటిఫికేషన్ వచ్చింది. అలాగే junior engineer JE electrical, GS electrical, TRS, TRD, CNW mechanical, diesel loco shed, electrical, signal, telecommunication, track machine. ఇందులో ఏంటి జేఈ అవ్వడం కోసం ఏంటంటే ఈ నోటిఫికేషన్ వచ్చిందనమాట. అండ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్ అవ్వడం కోసం కూడా జీడీసీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 1 అండ్ అలాగే గ్రేడ్ 3 అవ్వడానికి కూడా ఇక్కడ జనరల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అయితే పడుతూ ఉంటుంది. అలాగే గార్డ్, ట్రైన్ మేనేజర్ అవ్వడం కోసం కూడా జనరల్ డిపార్ట్మెంట్ది నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే junior engineer సివిల్ దీనికోసం కూడా ఇక్కడ వచ్చింది జనరల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అన్నమాట. చూస్తున్నారా, ఇలా వస్తుంది నోటిఫికేషన్ అనేది, మనం చెక్ చేస్తూ ఉండాలి. ఓకే, ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటంటే ఆ పోస్ట్కి తగ్గట్టు మీ వద్ద క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే కొన్ని చోట్ల ఏంటంటే మినిమం సర్వీసు 3 సంవత్సరాలు అడుగుతూ ఉంటారు. ఓకే, అలాగే కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు గ్రూప్ డిలో జాయిన్ అయ్యి నెక్స్ట్ డే డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం ఉదాహరణకి, అందులో మీరు అసిస్టెంట్ లోకో పైలట్ అవ్వాలి నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. సో మీ వద్ద అలాంటప్పుడు IT కానీ బీటెక్ కానీ డిప్లొమా కానీ ఉంటే కనుక మీరు దానికి జీడీసీ కింద అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా, అక్కడ ఎలాంటి సర్వీస్ అవసరం లేదు. బట్ జేఈకి కానివ్వండి, టెక్నీషియన్ గ్రేడ్ 1కి కానివ్వండి, స్టేషన్ మాస్టర్కి కానివ్వండి, గూడ్స్ గార్డ్కి కానివ్వండి, వీటికి ఏంటంటే మినిమం సర్వీస్ మీరు గ్రూప్ డిలో 3 years చేసి ఉండాలన్నమాట. ఓకేనా, ఇలా ఉంటుంది కొన్ని చోట్ల. ఓకే, సో ఇది గైస్ ఇలా ఉంటుంది నోటిఫికేషన్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మనం కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఒక రిజల్ట్ అయితే వచ్చింది, మీరు చెక్ చేసుకోవచ్చు. GDC technician grade 1 and grade 3కి సంబంధించి క్యాండిడేట్స్ అయితే ఇందులో సెలెక్ట్ అయ్యారు. లిస్ట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా, సో ఈ లిస్ట్ ఎలా ఇందులో మనం ఇదంతా పక్కన పెడదాం. మనకి కావాల్సింది ఏంటంటే కట్ ఆఫ్. ఓకేనా, ఇక్కడ చూసుకోండి, technician grade 3 electrical train లైటింగ్లో వచ్చింది అన్నమాట. ట్రైన్ లైటింగ్ గురించి మీకు చెప్పాను కదా, TL and AC అన్నాను కదా, గ్రూప్ డిలో TL and AC అని ఉంది కదా, దానికోసం జీడీసీ నోటిఫికేషన్ వచ్చింది అన్నమాట. ట్రైన్ లైటింగ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో చాలా మంది సెలెక్ట్ అయ్యారు టెక్నీషియన్ గ్రేడ్ 3గా. ఎవరు వీళ్ళందరూ group D వాళ్ళే. ఓకేనా, group D వాళ్ళే టెక్నీషియన్ 3కి జీడీసీ అప్లికేషన్ పెట్టుకుని ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు అన్నమాట వీళ్ళు. ఓకే, అండ్ అలాగే ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్లో వచ్చింది. దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరైతే గ్రూప్ డిలో కానివ్వండి, టెక్నీషియన్ 3గా కానివ్వండి, టెక్నీషియన్ 2కి కానివ్వండి, ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళ కోసం అనమాట, టెక్నీషియన్ గ్రేడ్ అవ్వడం కోసం. ఓకేనా, టెక్నీషియన్ గ్రేడ్ 1 అవ్వడం కోసం జనరల్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అయితే తీశారు. ఇందులో వీళ్ళందరూ ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు అనమాట. అంటే ఒక లెవెల్ నుంచి మనకన్నా పై లెవెల్కి వెళ్ళొచ్చు, అంతేగాని సేమ్ లెవెల్లో ఉంటే కనుక అవ్వలేము అనమాట. ఉదాహరణకి జనరల్ డిపార్ట్మెంట్లో మీరు group D లెవెల్ 1లో వర్క్ చేస్తున్నారు. సో మీరు నెక్స్ట్ లెవెల్కి మాత్రమే ఎలిజిబుల్ ఉంటారు. ఉదాహరణకి నేను ఇప్పుడు గ్రేడ్ 2ని ఉదాహరణకి చెప్పుకున్నట్లయితే కనుక లెవెల్ 4లో వస్తాను అనమాట. నేనేంటంటే లెవెల్ 5 కోసమే ఫైట్ చేయగలను, అంతే. లెవెల్ 2కి మళ్ళీ దీనికి నేను ఫైట్ చేయలేను అనమాట. ఉదాహరణకి నేను టెక్నీషియన్ గ్రేడ్ 2 కదా, టెక్నీషియన్ నుంచి alp అవ్వాలనుకుంటే నేను అవ్వలేను అన్నమాట. టెక్నీషియన్ గ్రేడ్ 2 నుంచి అవ్వలేను అన్నమాట. ఓకేనా, అదన్నమాట, అలా ఉంటుంది. నేను ఎప్పుడు అవ్వగలను, గ్రూప్ డిలో వర్క్ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే ఇంకేంటి టెక్నీషియన్ గ్రేడ్ 3గా ఉన్నప్పుడు కానీ నేను నెక్స్ట్ లెవెల్ పోస్ట్ కోసం అప్లికేషన్ అనేది జీడీసీలో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా ఉంటుంది. అది మీకు జాయిన్ అయిన తర్వాత అర్థమైపోతుంది లేండి. ఇప్పుడు నేను మీకు ఎంత స్పీడ్గా చెప్పినా ఎంత స్లోగా చెప్పినా అది అర్థమవదు, పక్కన పెడదాం. ఇప్పుడు మనం కట్ ఆఫ్ చూద్దాం. ఓకేనా, చూడండి కట్ ఆఫ్ ఎలా ఉంటుంది.
చాలామంది ఏమనుకుంటారంటే GDC cutoff తక్కువ ఉంటుంది కదా అనుకుంటారు. ఇక్కడ చూడండి, technician grade 3 ట్రైన్ లైటింగ్కి కట్ ఆఫ్ చూడండి, యూఆర్ వాళ్ళది 75 ఉంది. ఓకేనా, ఒకే ఎగ్జామ్ జరుగుతుంది. ఓకేనా, 75 ఉంది. అలాగే ఇక్కడ technician grade 3 refrigerator and air conditioner యూఆర్ది 78 ఉంది, ఎస్సీ వాళ్ళది 77 ఉంది, ఓబీసీ వాళ్ళది 75 ఉంది. అలాగే technician grade 3 electrical TRS డిపార్ట్మెంట్లో యూఆర్ వాళ్ళది 76 ఉంది కట్ ఆఫ్, చూస్తున్నారు కదా. అలాగే technician grade 3 C&W UR, C&W carriage and wagon చెప్పాను కదా నేను మీకు, అందులో యూఆర్ వాళ్ళది 77 ఉంది, చూస్తున్నారా. అలాగే technician grade 1 signal UR వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి 77, ఓబీసీ వాళ్ళది 76 ఉంది, చూస్తున్నారా ఎంత హై ఉందో కట్ ఆఫ్. కాంపిటీషన్ ఓపెన్ మార్కెట్లో ఎలా ఉంటుందో, ఆ తర్వాత exam railway department general GDC ఎగ్జామ్లో కూడా అంతకన్నా హై ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇది technician grade 3 టెలికమ్యూనికేషన్, ఇందులో చూసుకున్నట్లయితే కనుక యూఆర్ది 80 ఉంది, ఓబీసీ వాళ్ళది 78 ఉంది, ఎస్సీ వాళ్ళది 77 ఉంది. So technician grade 3 track machine UR వాళ్ళది 76 ఉంది. ఇది గైస్ ఈ జనరల్ డిపార్ట్మెంట్ కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అని చాలామందికి తెలియదు, అలాగే నోటిఫికేషన్ ఎలా వస్తూ ఉంటుంది అని కూడా చాలామందికి తెలియదు కదా. సో అందుకే ఫస్ట్ టైం మీకు చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు group D నోటిఫికేషన్కి 10th qualification చేసేసారు, మళ్ళీ హెవీ కాంపిటీషన్ అయిపోతుంది, 2 కోట్లకు పైగా అప్లికేషన్స్ మళ్ళీ వెళ్తాయి. ఓకేనా. సో మరి వేకెన్సీ తక్కువ ఉన్నాయి, 32,000 వేకెన్సీనే వస్తున్నాయి అంటే చూద్దాం, ఇంచుమించు పెంచొచ్చు, పెరగొచ్చు వేకెన్సీ అనేవి. ఓకేనా. సో అదంతా పక్కన పెడదాం, ఫస్ట్ అయితే మీరు ఫోకస్ పెట్టండి ప్రిపరేషన్ పైన, ఎలా ఎగ్జామ్ క్రాక్ చేయాలి అనే దానిపైన మీరు ఫోకస్ పెట్టండి. ఓకేనా. మన వద్ద బీటెక్ ఉందా, ఎంటెక్ ఉందా, మనం ఎంత పెద్ద తోప అనేది కాదు, మీరు రైల్వే సిలబస్ అర్థం చేసుకుని చదివారా, రైల్వే సిలబస్ కంప్లీట్ చేశారా లేదా అనేది పాయింట్ అన్నమాట. ఓకేనా. అది 10th group D కానివ్వండి, అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, station master కానివ్వండి, ఓకేనా, గూడ్స్ గార్డ్ కానివ్వండి, ఎంత పెద్ద జేఈ అని కానివ్వండి, సీనియర్ సెక్షన్ ఇంజనీర్ అయినా కానివ్వండి, రైల్వే సిలబస్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఉద్యోగం వస్తుంది. ఓకేనా. ఓకే గైస్, ఇది వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.